మా నాన్నగారి శత జయంతి ఉత్సవాలు ఇంకా రెండు మూడు నా మూడు నాలుగేళ్ళు ఉన్నాయి. కానీ కానీ ఆయన చెప్పిన ఒక వంద సూక్తులు అనండి, లేకపోతే మాకు ఇచ్చిన Advice అనండి, లేకపోతే ఆయన యొక్క విజ్డమ్ అనండి, ఏమన్నా నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో అందులో ఇవాళ ఒక ఒక విషయం చెప్తున్నాను. మా నాన్నగారు అనేవారు, అరే నువ్వు ఎంత అడ్జస్ట్ అయితే అంత సుఖపడతావురా అనేవారు. చిన్నప్పటి నుంచి పరిప్రశ్న అలవాటు లేదు, కానీ ప్రశ్నించడం అలవాటు ఉండేది నాకు. నాన్నగారంటే ఎందుకు అడ్జస్ట్ అవ్వాలండి నేను అనేవాడు. రే ఎంత అడ్జస్ట్ అయితే అంత సుఖపడతామని చెప్పాను, కానీ నువ్వు అడ్జస్ట్ అవ్వకూడదని కాదురా, అడ్జస్ట్ అడ్జస్ట్ అవ్వకుండా ఉంటే డెవలప్ అవుతావు, ఇంప్రూవ్ అవుతావు, అందులో తప్పులేదు. నువ్వు ఎక్కడున్నావు, ఎక్కడికి వెళ్ళాలి, ఆ మధ్య ఆ డిస్టెన్స్ అన్నదే మనిషి మోటివేటింగ్ ఫ్యాక్టర్ అవుతుంది. సో నేను ప్రైమ్ మినిస్టర్ అవుదాం అనుకుంటున్నాను, లేదా నేను గోల్డ్ మెడల్ తెచ్చుకుందాం అనుకుంటున్నాను అనుకుని దానికి ప్రయత్నించడం తప్పులేదు. కానీ ఆ ప్రయత్నం అయిపోయిన తర్వాత, దాని రిజల్ట్ వచ్చేసిన తర్వాత, నువ్వు ఫ నువ్వు ఫస్ట్ మార్క్ కాదు ఫస్ట్ క్లాసే తెచ్చుకున్నావు అని తెలిసిన తర్వాత అప్పుడు నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేయడం అన్నది నేను చెప్తున్నాను. ఎందుకంటే ప్రతివాడికి ఆశలు ఉంటాయి, ఆశయాలు ఉంటాయి, కానీ అర్హత అనేది ఒకటి ఉంటుంది. ఆ అర్హత మనకి ఎంత ఉంది అన్నది మనం మనం అనుకున్న దానికంటే ఒక్కోసారి ఎక్కువ ఉండొచ్చు, ఒకసారి తక్కువ ఉండొచ్చు. ఎక్కువ ఉంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు, తక్కువ అంటే కాన్ఫిడెన్స్ లేదు వాళ్ళకంటారు. ధైర్యం లేనివాడు ఏది సాధించలేడు, ధైర్య సాహస లక్ష్మి కాబట్టి. అలా అని ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్నవాడు బొక్కబొర్ల పడతాడు. అందువల్ల adjustment అనేది ఎప్పుడు పాస్ట్ టెన్స్ రా, ఎక్స్పెక్టేషన్ అనేది ఫ్యూచర్ టెన్సు. సో ఎప్పుడైతే నువ్వు ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవుతావో సంతోషం, సక్సెస్గా ఉండాలి, అప్పుడు యారగెన్స్ ఉండకూడదు. అలాగే నువ్వు సక్సెస్ కానప్పుడు ఆ వచ్చిన రిజల్ట్ని యాక్సెప్ట్ చేసి నువ్వు అడ్జస్ట్ అవ్వడం, అప్పుడు అప్పుడు అడ్జస్ట్ అవ్వడం అంటారు అని చెప్పి ఇంతకుముందు నేను చెప్పాను. నాలుగు ఏళ్ళు చెప్పారు, మూడు ఏళ్ళు చెప్పారు, adjustment, agreement, acceptance, adjustment. ఈ మూడు ఏళ్ళు భార్యాభర్తలు సంతోషంగా ఉండడానికి మనకు వస్తాయిరా. భర్త ఏం చెబితే భార్య అగ్రి అవ్వాలి, అలాగే భార్య ఏం చేస్తే అప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి భర్త. చాలామంది ఆడవాళ్ళు ఏదో చెప్తామండి, ఏమండి మా పలానా ఇది చేసామండి, ఇంకోటి ఏదో చేసామండి, వాళ్ళకి ఏదో ఇచ్చామండి లేకపోతే అనేది చెప్తారు. చేసిన తర్వాత నువ్వు యాక్సెప్ట్ చేయాలి, కానీ ఎందుకు అలా చేసామని చెప్పి గొడవ పెట్టకూడదు.
అలాగే నువ్వు చేయబోయే ముందు చెప్పాలి భార్యకి, ఇలా చేస్తున్నాను అది చేస్తున్నానని. అప్పుడు ఆవిడ అగ్రి అవ్వాలి. వాళ్ళకి ఎందుకు ఇస్తారు, ఇంతెందుకు ఇస్తారు, అలా అలా అనకూడదు. సో ఈ రోజుల్లో ఏంటంటే భర్త చెప్పింది భర్త భార్య ఒప్పుకోవట్లేదు, అలాగే భార్య చేసింది భర్తలు యాక్సెప్ట్ చేయట్లేదు. ఇద్దరు కలిసి చేయాల్సింది ఏంటంటే అడ్జస్ట్ అవ్వాలి, లైఫ్లో అడాప్ట్ అవ్వాలని చెప్పేవారు. ఎందుకే ఆ అడ్జస్ట్మెంట్లో బయట ప్రపంచానికి అంటే భార్యాభర్తల మధ్యనే కాకుండా బయట దానికి చెబుతూ అడ్జస్ట్ అవ్వాలనేవారు. అందులో అన్నీ ఆయన క్యాప్రికార్న్ డిసెంబరు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఇరవై తొమ్మిది పుట్టడం వలన ఆయన ఆయన యొక్క స్టేచర్ తక్కువగానే ఉండేవారు కానీ ఎక్కువగా ఉండేవారు కాదు. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఒరే నువ్వు ఒక వరుస ఏ వరుసలో నువ్వు ఉందావు అనుకుంటున్నావు అంటే నేను రెండో వరుసలో మూడో వరుసలో ముప్పై వరుసలో ఉందాం అనుకుంటున్నాను, ఒక వరుస వెనకాల ఉండాలిరా. అప్పుడు వాళ్ళు అయ్యండి సత్యనారాయణమూర్తి గారు మీరు వెనకాల కూర్చున్నారంటే ముందుకు రండి అన్నట్టు ఉండాలి, అదేంటి ఇక్కడ కూర్చున్నారంటే వెనక్కి వెళ్ళండి అనుకుంటున్నా ఉండకూడదు. అందువల్ల ఫస్ట్ రోడ్లో కూర్చుంటే ఎంత నువ్వు గొప్పవాడైనా రెండో రోజుకి వెళ్ళడానికి అవసరం అవకాశం ఉంటుంది. రెండో రోజులో కూర్చుంటే ఇంకా మంచిది. నువ్వు ఎప్పుడు నువ్వు ఒకటో రోజులో కూర్చున్న దానికి అర్హత ఉందని అనుకున్నప్పుడు, ఏ లేదు నీకు అది లేనప్పుడు రెండో రోజులో కూడా కూర్చోద్దు, వెనకాల ఎక్కడ కూర్చుంటే వాళ్ళే పిలుస్తారు ఒకవేళ అవసరం అయితే అని చెప్పి. అలాగా మా నాన్నగారిని రవీంద్ర భారతిలో అక్కడ కూడా ఎప్పుడూ మరి స్టేజ్ మీదకే పిలిచేవారు. అందువల్ల మనం ముందు వరుసలో కూర్చున్నా వెనకాల వరుసలో కూర్చున్నా స్టేజ్ మీదకి వెళ్ళడం గొప్ప కానీ అందువల్ల అది అని చెప్పేవారు. అలాగే ఆయన డబ్బులు కూడా ఇంతకుముందు మనం డిస్కస్ చేసినట్టుగా వంద రూపాయలు నీకుంటే తొంభై తొమ్మిది ఖర్చు పెడితే నువ్వు డబ్బున్న వాడు రా, నువ్వు రిచ్ మ్యాన్ రా. అదే వంద ఉన్నప్పుడు నూట ఒకటి ఖర్చు పెడితే నువ్వు పూర్ మ్యాన్ రా. ఆ విషయంలో అదేంటిది ధీరుభాయ్ అంబానీ కంటే నేను చాలా ధనవంతుండ్రా అనేవారు. అంటే మరి అది గర్వం గర్వం కాదు. మరి ఇంత అన్నింటిలో అడ్జస్ట్ అవ్వాలని చాలా వెనకాల సీట్లో కూర్చొని చెప్పిన ఆయన అక్కడ అలా అని అనేవారు ఏంటి అని అంటే అది గర్వం కాదురా, అది కాన్ఫిడెన్స్. అది అతనికి అతని కోట్లు ఉండొచ్చు కానీ కొన్ని వందల కోట్లు వేల కోట్లు అప్పు ఉంది. సో ఆ ఉన్న ఆస్తిలోంచి అప్పు తీసేస్తే మిగిలేదే మన గౌరవం రా, ఆత్మగౌరవము. ఇప్పుడు నాకు అప్పు లేదురా ఏమేను, నాకు కప్పు చూస్తే అప్పు గుర్తురాదురా అనేవారు. అందువల్ల కాన్ఫిడెన్స్ ఉండేది, అలా at the same time arrogance ఉండేది కాదు. అలాంటివి ఎంత మనం చెప్పుకున్నా అది తక్కువే, అది ఎంత నేర్చుకుందామన్నా కూడా అది కూడా తక్కువే అవుతుంది, మనం నేర్చుకోలేకపోతాం. ఇవాళ మనం అడ్జస్ట్మెంట్ గురించి చెప్తున్నాం కదా, ఇవాళ ఒక సర్దుకుపోదాంలేండి అని ఒక సినిమా వచ్చింది. ఆ సర్దుకుపోదాంలేండి సినిమా చూస్తుంటే నాకు మా నాన్నగారు చెప్పింది, రా అడ్జస్ట్ అవ్వాలిరా, ఎంత అడ్జస్ట్ అయితే అంత సుఖపడతావురా అన్న ఇది గుర్తొచ్చింది.
సరే అడ్జస్ట్ అవుతున్నామా అంటే అవుతున్నాం, అన్నింటిలోనే అవుతున్నాం. At the same time adjust అవ్వట్లేదు అంటే అవ్వట్లేదు. అవ్వట్లేదు అన్న కొలమానం ఏంటంటే మనం ఎంత అన్హ్యాపీగా ఉన్నామో అదే అవమానం, అదే మన కొలమానం. ఏ ఎంత అడ్జస్ట్ అవుతున్నాం అంటే అంత హ్యాపీగా ఉన్నాం. ఇవాళ నేను ఈ రోజున ఇంత మా నాన్నగారు చెప్పింది తలుచుకుంటున్నాను అంటే ఎంతో కొంత పాటించే ఉంటాను కదా. సో ఆ పాటించినంత మాత్రం సంతోషం ఉంది. ఏ సరే, అదేంటిది మా నాన్నగారిది ఇంకొక ఆయన చెప్పిన సూక్తులనండి, ఇదనండి, నేను అది చేద్దాం. ఒరే అది అది ఇంతకుముందు నేను షేర్ చేసుకున్నాను అనుకుంటాను. ఒరే నువ్వు అదేంటిది సైకిల్ కొనాలనుకుంటే నడిచి వెళ్ళాలరా నువ్వు, స్కూటర్ కొనే తాహత వచ్చినప్పుడు సైకిల్ కొనుక్కోవాలరా, సైకిల్ ఉండాలి నీకు, కారు కొనుక్కునే స్టార్ట్ ఉన్నప్పుడు నీకు స్కూటర్ ఉండాలి అండి. మరి నాన్నగారు కారు ఎప్పుడు కొనుక్కుంటామండి అంటే ఏరోప్లేన్ కొనుక్కునే తాహత ఉన్నప్పుడు మీరు కారు కొనుక్కోవాలన్నారు. ఇంకా ఏరోప్లేన్ ఎప్పుడు కొనుక్కుంటామండి మనం, సో కారు కొనుక్కోవడం అయ్యే పని కాదు. అలా కాదండి నాన్నగారు, నేను అంటే కారు కొనుక్కుందాం అనుకుంటున్నాను నన్ను. అలాగే దేవుడి దయవల్ల నా హెచ్పిసిఎల్ వాళ్ళు ఆ పెట్రోల్ కంపెనీ అవడం వలన చేరిన ప్రమోషన్ రాగానే వాళ్ళు కారుకి లోన్ అది ఇచ్చారు, కారు కొనుక్కున్నాం. ఇంతకేం చెప్తున్నానంటే ఈ రోజుల్లో మనం ఎలా ఉన్నామంటే స్కూటర్ తాహతుంటే కారు కొనుక్కుంటున్నాం, కారు తాహతుంటే ఏరోప్లేన్ వెళ్దాం అనుకుంటున్నాం. అందరిలోనూ అలాగే ఉంది, నేనేం చెప్పను. కానీ మరి పూర్వకాలంలో ఉన్నవాళ్ళు ఆరోగ్యంగా హాయిగా సంతృప్తిగా ఉన్నారు కాబట్టి వాళ్ళు సంతోషంగా ఉండేవారు. సరే, ఈ అడ్జస్ట్మెంట్ అన్నది అదేంటిది ఒక ఇదైతే, రెండోది ఏం చెప్పేవారంటే, ఒరే నువ్వు అదేంటిది ఎవరినైనా Advice అడగాలరా అనేవారు. దాని ప్రతిదానికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కదా. ఈ Advice మనం ఎందుకు అడగాలి అని మనకు తెలియపోతే కదా అడుగుతాం, తెలిస్తే అడగాల్సిన అవసరం లేదు కదా Advice అని. తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క అదృష్టం అనండి, లేకపోతే ఒక్కొక్క క్యారెక్టర్ ఉంటుంది. నేను చిన్నప్పటి నుంచి అడ్వైజరే. మరి నువ్వు తెలియకుండా Advice ఎలా చేస్తారా అంటే ఏమో అది అజ్ఞానం అనుకోవచ్చు. తర్వాత నా ఉద్యోగం కూడా ఏమైందంటే, నేను ఏంటంటే ఐఐటీలో ఎంటెక్ అది చేసిన తర్వాత హెచ్పిసిలో చేరితే టెక్నికల్ సర్వీసెస్ పాతికేళ్ళ మట్టి ఆపరేషన్స్లో వాళ్ళు అదేంటిది ఉన్నవాళ్ళు ఏదైనా ప్రాబ్లం వస్తే నా దగ్గరికి వచ్చేవారు. మరి వాళ్ళు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి తెలీదు, మన దగ్గరికి వచ్చారు కాబట్టి మనకు తెలుసు అన్న ఉద్దేశంలో ఏదో మన మిడతం పట్ల జోసంలో చెప్పేవాళ్ళం. వాళ్ళకి అది నచ్చి వాళ్ళు చేస్తే అది సక్సెస్ అయితే మన దగ్గరికి వచ్చి బాగుంది అని చెప్పేవారు. లేదంటే టెక్నికల్ డిపార్ట్మెంటు ఊరిని ఏదో కబుర్లు చెప్తారు, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేదు పాడలేదు అని అనేవారు. తర్వాత విచిత్రం ఏంటంటే ఇప్పుడు సినిమాల్లో మన స్టోరీ రైటర్కి డైరెక్టర్ ఎలాగైతే కనిపించరో టెక్నికల్ డిపార్ట్మెంట్ కనిపించదు. ఆ కనిపించకపోవడం మూలన మేము మేమే చేసాము ఇది అన్న అని ఆ మేము సలహా చెప్పిన తర్వాత అదేంటిది చెప్పుకుని గొప్పలు చెప్పుకునే ఆపరేషన్ వాళ్ళు ఉండేవారు. లేదా మేము చేసినా కూడా సాధించే భా భార్యలాగా మీరేం చెప్పారు మీరేం చేశారు అని చెప్పి అనే వాళ్ళు ఉంటారు. అందువల్ల ఈ సలహా చెప్పడం అన్నది ఒక విధంగా చెప్పాలంటే పెద్ద సంతోషకరమైన విషయం కాదు. నేను నలభై ఏళ్ళు నా ఉద్యోగం అడ్వైజర్లో ఉన్నాను, గవర్నమెంట్ ఆఫ్ బహ్రెయిన్ కూడా అడ్వైజర్గా ఉన్నాను. అందులో ఒక నేను నేర్చుకున్న పాఠం ఒకటి చెప్తాను. అదేంటంటే మనం అడ్వైజ్ చేయడం వరకే మన అధికారం. ఆ అడ్వైజ్ వాళ్ళు తీసుకుంటారా లేదా అనేది మనకి అందులో మనకి మనం పట్టించుకోకూడదు. మాకు ఒక మిత్రుడు ఉండేవారు, ఆయన ఇక్కడ పిబి రావు గారని. ఆయన అనేవారు, ఏమండి మీరు అడగకుండానే అందరికీ అడ్వైజ్ చెప్తారండి, అడిగితేనే చెప్పాలండి అని అనేవారు. అంటే నేను అన్నాను, ఏమండి మీరు చెప్పింది కరెక్టేనండి, పిల్లలు ఏమంటారంటే నేను అడ్వైజ్ నువ్వు చెప్పడానికి నువ్వెవరు అని అడిగారనుకోండి, అప్పుడు మనం ఆపేస్తామండి. వాళ్ళు అలా అడిగే వరకు లేదా ఇరవై ఒక్క ఏళ్ళు వచ్చే వరకు వాళ్ళకి అడ్వైజ్ చెప్పాలండి మనం. ఎందుకంటే వాళ్ళు వింటారా లేదా అనేది వాళ్ళ కర్మ, లేకపోతే వాళ్ళ బుద్ధి కర్మానుసారన్నట్టుగా బాధ ఉంటుంది. కానీ చెప్పడం మాత్రం మన ధర్మం అండి. అదే రోజున ద్రౌపది వస్త్రాపహరణలో భీష్ముడు కనుక ఏంటి ఇలా చేస్తున్నావేంటి అని అనుంటే, దుర్ దుర్యోధనుడు కనుక వినకుండా ఉండుంటే, లేదా ధృతరాష్ట్రుడు చెప్పుంటే దుర్యోధనుడు వినకపోతే, ఇవాళ రోజున హిస్టరీలో భీష్ముడును అంటే ధృతరాష్ట్రునికి ఆ చెడ్డ పేరు ఉండేది కాదండి. వాళ్ళేమన్నారు, చెప్పినా వినరు కాబట్టి నేను చెప్పట్లేదు అన్నారు. అది నేను ఒప్పుకోనండి. నీకు తెలుసున్నప్పుడు నిజం చెప్పాలండి, తప్పు జరుగుతున్నప్పుడు తప్పు అని చెప్పాలండి. ఒక్కోసారి వాళ్ళకి నచ్చదు, ఒక్కోసారి వాళ్ళు వినరు. కానీ నేను నేర్చుకున్న పాఠం ఏంటంటే, అడగకుండా చెప్పినప్పుడు వాళ్ళు వినకపోయినా కూడా మనం కోపం తెచ్చుకోకూడదు. అడిగినప్పుడు మనం చెప్పడం, మనకు తెలిసి ఉంటే చెప్పడం అనేది ధర్మం అనేవారు. దీని గురించి మా నాన్నగారు ఏం చెప్పేవారు చెప్పంటే, ఒరే అడగడం అనేది రెండు రకాలుగా ఉపయోగిస్తుంది అనేవారు. ఏంటండి నాన్నగారు అంటే, అవతల వాళ్ళు ఎప్పుడైతే మనం అడ్వైజ్ అడుగుతున్నామో వాళ్ళకి మనం ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుగా వాళ్ళకి తెలుస్తుందిరా. రెండోది, వాళ్ళకి వాళ్ళు సరైన పాత్రలో ఉండడం బట్టే గట్టా వాళ్ళ ధర్మం ఉన్నప్పుడే కదా వాళ్ళని మనం అడుగుతాము, లేకపోతే మనం అడగరు కదా. అందువల్ల మన మీద ఒక వాత్సల్యం ఉంటుందిరా. నేను ఒక విషయం చెప్తాను నేను, విష్ణు సహస్రనామం అదేంటి ఎలా వచ్చిందో నీకు తెలుసా? కిమేకం దైవతం లేకే కింవాప్యేకం పరాయణం అని చెప్పి ఆయన ధర్మరాజు ధర్మరాజు ధర్మానికి తెలిసినవాడు. ఆయన భీష్ముడిని యుద్ధం అయిన తర్వాత అడిగాడు. ఆయన అంపశం మీద ఉన్నప్పుడు, నువ్వు
ఇద్దరం వెళ్ళిపోయినాం.
సో నువ్వు ఏమి చదివితే ఏమి చదివితే మన జన్మ సంసార బంధనాత్ ఉచ్యతే, అంటే జన్మ సంసార బంధనాలు పోతాయని అన్నారు. అలా అడగడం సహస్రం చెప్పాడు ఆయన. అందువల్ల అడగడంలో ఆయన ధర్మరాజు అంటే చాలా ప్రేమ వాత్సల్యం ఉండేది. అందుకనే ఆయన వెళ్ళి, ఏమండి ఏమి అడ్వైజ్ ఇస్తున్నారు, పదిహేడు పది రోజులు అయిపోయింది యుద్ధం, మేము గెలవలేకపోతున్నాం, మమ్మల్ని ఏం చేయమంటారు, మీరు ఎలాగా ఇదేంటిది మిమ్మల్ని ఓడించగలము అని ఆయన్ని అడిగారు. అప్పుడు ఆయన, నేను ఇంతకుముందు ఒకసారి ఆడవాళ్ళగా పుట్టి మగవాళ్ళు అయిన వాళ్ళని నేను తో యుద్ధం చేయను. అప్పుడు శిఖండిని తీసుకొచ్చి యుద్ధం చేశాడు. ఎవరైనా వాళ్ళ పతనం గురించి, వాళ్ళ పరాజయం గురించి చెబుతారా? సలహా అడిగినప్పుడు ఆయన తెలిసినప్పుడు చెప్పడం అనేది ఆయన ధర్మమే కాకుండా ఆయన ఆ ధర్మరాజు ధర్మం గెలవాలన్న ఉద్దేశంలో మరి ఆయన ఆ యుద్ధంలో చేశాడు. అంతేకాదు, మరి యుద్ధం ఎందుకు చేశారని అడుగుతారు చాలామంది. ఎందుకు చేశారంటే ఆయన హస్తినాపురాన్ని కాపాడతారన్న అన్న ప్రతినికి ఆయన యుద్ధం యుద్ధం చేశాడు. ఆయన ఉన్నంతవరకు గెలవడం కష్టమని కృష్ణుడు ఏం చెప్పాడంటే, నువ్వు వెళ్ళి ఆయన్నే అడ్వైజ్ అడుగు అన్నాడు. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే నేను, మనం అడ్వైజ్ ఎవరిని అడుగుతూ అడుగుతామో వాళ్ళ చాలా గౌరవంతో. ఇంకోటి కూడా మా నాన్నగారు చెప్పారు, అదే ధర్మరాజు రాజసూయాగం చేసిన చేసిన తర్వాత ఎవరిని అగ్రపూజ చేయాలన్నప్పుడు ఎవరిని పూజించాలి అని ధర్మరాజుని అడిగితే, అప్పుడు అదే మన ధర్మరాజు భీష్ముడిని అడిగితే, భీష్ముడు అందరూ పెద్ద కాబట్టి భీష్ముడు ఏమన్నా అంటే నువ్వు కృష్ణుడిని అగ్రపూజ చేయమన్నాడు. మరి అప్పుడు దుర్యోధనుడు వాళ్ళందరూ ఉన్నారు, ఎవరు మాట్లాడలేదు కృష్ణుడికి పూజ చేయడం. ఎందుకంటే కృష్ణుడు అప్పటికే భగవంతుడిగా అందరూ యాక్సెప్ట్ చేశారు. అప్పుడు కూడా ఆయనని సలహా అడిగారు. అందువల్ల విదురుణ్ణి భీష్ముణ్ణి సలహా అడుగుతూ ధర్మరాజు తన వాళ్ళ వాళ్ళ వాత్సల్యాన్ని చూరుకున్నాడు. అందువల్ల నువ్వు ఎవరినైనా సలహా అడగడం చాలా మంచిది. మన అదృష్టం ఏంటంటే మన సలహా అడిగేవాడు కానీ మన సలహా అడిగినవాడు ఎవడు కనిపించలేదు. తర్వాత ఉద్యోగం, నా ఉద్యోగమే సలహాలు ఇవ్వడాలు. ఏ అందులో ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఈ సలహాలు ఇవ్వడంలో తప్పిందంటే తిట్టేవాళ్ళు, రాళ్ళు వేసేవాళ్ళు చాలామంది ఉంటారు. రైట్ అయితే మాకు ఈ విషయం తెలుసండి, మేము చేద్దాం అనుకున్నాం, మీరు కూడా చెప్పారు బాగుంది అని అంటారు. సో అది నేను నలభై ఏళ్ళ మటు చూశాను. దానివల్ల ఒక ఒక బిగ్ ప్రాబ్లం ఏంటంటే ఎవరికో ఒకరికో ఇద్దరికో మనం మనం చెప్పిన సలహా అని తెలుస్తుంది, కానీ మిగతా వాళ్ళందరూ ఈ సలహా నువ్వే చెప్పావు నమ్మకం ఏంటంటారు. పైగా ఇంకోటి ఏంటంటే ఒకవేళ మనకు నాకు తెలియకపోతే మా ఇంకా పుస్తకాలు చదవచ్చు, లేకపోతే మిగతా టెక్నాలజీ చూసి మిగతా ఎక్స్పర్ట్స్ని కనుక్కుని చెప్పచ్చు. ఎవరైనా బాగా మంచి ఐడియా చెప్పామంటే నువ్వు ఆ ఎక్స్పర్ట్ అని అడిగి చెప్పి ఉంటావు అని కూడా అంటారు. అందువల్ల మనకు వచ్చే క్రెడిట్ ఎలాగూ రాదు, ప్లస్ మంచిదైతేను, లేదైతే వాళ్ళే తీసుకుంటారు ఆ క్రెడిట్ బాగదైతే. బాగోకపోతే మాత్రం మన గ్యారంటీకి తిడతారు. అందువల్ల దీన్ని దీన్ని ఏమంటారంటే థ్యాంక్లెస్ జాబ్ అంటారు. అందువల్ల మా నాన్నగారు ఎన్నిసార్లు Advice అందరిని తీసుకోమని చెప్పినా కూడా నేను ఎప్పుడూ హెసిటేట్ చేసేవాడిని. మరి అది తప్ప విధివ్రాత అంటే విధివ్రాత అంటా నేను. ఇప్పుడు ఈ వయసులో మన Advice అడిగేవారు కానీ మనం Advice ఎవరు నాకు కనిపించలేదు. లాస్ట్లో ఒక చిన్న చమక్కు చెప్పి ఆపేస్తాను. మా నాన్నగారికి అరవై ఏళ్ళు వచ్చినప్పుడు నేను ఆయనకి Advice ఇచ్చాను. ఏమని, నాన్నగారు విష్ణు సహస్రం చదవండి అని. నాన్నగారు అన్నారు, ఒరే విష్ణు సహస్రం చదివితే ఏంట్రా లాభం అన్నారు. నాన్న నాన్నగారు నేను అప్పటికి పది పదిహేను ఏళ్ళు బట్టి చదువుతున్నా నేను, చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ఓ ఏడాది ట్రై చేసి చేయండి, బాగుంటే కంటిన్యూ చేద్దు కానీ లేదంటే మానద్దు కానీ చెప్పాను. వన్ ఇయర్ అయిన తర్వాత అడిగాను నేను నాన్నగారిని. మా నాన్నగారు సిన్సియరిటీ కాబట్టి అది అరవై నుంచి అరవై ఎక్కడి వరకు చదివి, అరే చాలా బాగుందిరా, ఎయిర్పోర్ట్కి వెళ్తే ఇదివరకు ఈ పని జరుగుతుందా జరగదా, స్టాంపింగ్ వేస్తారు, ఇమిగ్రేషన్ చేయాలి, అవన్నీ కొంచెం అప్పుడు టెన్షన్గా ఉండేది కదా. ఫస్ట్ టైం మా నాన్నగారు నన్ను చూడడానికనే షార్జా వచ్చారు ఫారెన్. ఏ సరే ఇవన్నీ బా ఇప్పుడు ఈ వన్ ఇయర్ ఈ విష్ణు సహస్రం చదవడం వలన ఆ యాంగ్జైటీ పోయిందిరా, చాలా బాగుందిరా, నువ్వు మీ అన్నయ్యకి కూడా చెప్పరా ఈ విషయం అన్నారు. అంటే నాన్న లేదంటే మీరు చెప్పండి నాన్నగారు అన్నాను. అదేంట్రా నువ్వు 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 అదంటే నువ్వు చెప్పొచ్చు కదా అన్నారు. అంటే నాన్న నాకంటే పెద్దవాడండి మా అన్నయ్య, మా అన్నయ్యకి మీరు చెప్తే బాగుంటుంది, మీరు పెద్దవాళ్ళు కాబట్టి. అంటే అప్పుడు మా నాన్నగారు నవ్వుతూ అన్నారు, అలా అయితే నేను నీకంటే పెద్ద కదరా, నువ్వు నాకెందుకు Advice ఇచ్చేవారు అన్నారు. అంటే నేను అన్నాను, నాన్నగారు Advice ఇవ్వడం నా ఉద్యోగం, నేను పెద్దవాళ్ళకే Advice ఇస్తుంటాను, వాళ్ళు వింటే బాగుంటుంది, వినకపోతే మనం ఏం చేసేది లేదు. అయినా మీరు మీ యొక్క ఓపెన్ మైండ్తోనూ నా మీద ప్రేమతోనూ విన్నారు, దానివల్ల లాభం పొందారు. ఈ లాభం పొందాను అని చెప్పి మీరు చెబితే అప్పుడు వాళ్ళు మా అన్నయ్య కూడా వింటాడండి అన్నారు. సో మరి మా నాన్నగారు మా అన్నయ్యకి చెప్పారు. ఇప్పుడు మా అన్నయ్య కూడా విష్ణు సహస్రం చదువుతున్నాడు. ఎందుకు చెప్పొచ్చే విషయం అంటే Advice అన్నది మనం ఇంకోళ్ళని అడగడం అన్నది వాళ్ళకి గౌరవం ఇచ్చినట్టు అనేవారు. అదొకటి మా నాన్నగారు చెప్పింది గుర్తు. తర్వాత అడ్జస్ట్ అవ్వడం అన్నది. సో అందువల్ల ఇవాళ నేను మా నాన్నగారి గురించి తలుచుకునేది ఏంటంటే అడ్జస్ట్ అవ్వడం ఒకటిది, ఆస్కింగ్ ఫర్ Advice, ఈ రెండు మా నాన్నగారు మాకు చెప్పినవి. ఇంకా అఫ్కోర్స్ చాలా ఉన్నాయి, నువ్వు నోరు చెప్తానని చెప్పాను కదా, ఇవాళ ఈ రెండు నేను కవర్ చేస్తున్నాను. ఒక విధంగా చెప్పాలంటే పెద్దవాళ్ళని తలుచుకోవడమే శ్రద్ధ, అదే వాళ్ళకి మనం ఇచ్చే తర్పణం. కొంతమంది అశ్రు తర్పణం అంటారు, నేనేమంటానంటే అక్షర తర్పణం అంటాను నేను. సో మా నాన్నగారికి వంద మంచి గుణాలు ఉంటే మా మా మాకు పది అనే వచ్చేయలేదో నాకు అనుమానం. కానీ ఒకటి మాత్రం గ్యారంటీగా చెప్పగలను, మా నాన్నగారికి ఉన్న ఆ వినయం కానీ, ఆ హ్యూమిలిటీ కానీ, హంబుల్నెస్ కానీ మా నాకు రాలేదు, మా అన్నయ్యకి వచ్చింది. అలాగే అదేంటిది ధైర్యం అనండి, లేకపోతే ఇంకోటనండి, మా నాన్నగారికి ఉన్న విద్వత్తులో తక్కువ ఉన్నా కూడా ధైర్యం ఏమంటుందని, విజ్ఞానం అజ్ఞానం ఇచ్చిన ధైర్యం విజ్ఞానం ఇవ్వదన్నట్టుగా ధైర్యం కూడా ఉండేది. సో కానీ ఇవన్నీ తలుచుకుంటుంటే నాకేమనిపిస్తుంది అంటే, అయ్యో ఫారెన్ వెళ్ళకుండా మా నాన్నగారి దగ్గరే ఉండుంటే ఇంకా నేర్చుకునేవాడిని ఏమో అనిపిస్తుంది. సో సో మా నాన్నగారు మీ అందరికీ తెలుసు, పేరు పోలాపటి సత్యనారాయణమూర్తి గారని. ఆయన జ్ఞానపీఠ అవార్డుకి జ్యూరీ మెంబర్గా ఉండేవారు. సో నేను ఎప్పుడు అడిగేవాడిని, నాన్నగారంటే మీరు జ్ఞానపీఠ అవార్డుకి జ్యూరీ మెంబర్ ఉంటే మీకు జ్ఞానపీఠ అవార్డు రావడం కష్టం కదా అంటే, ఒరే జ్ఞానపీఠ అవార్డు రావడం గొప్ప కాదురా, జ్ఞానపీఠ అవార్డు ఇవ్వడం గొప్పరా అనేవారు. అది కూడా Advice లాగా నాకు అనిపించింది. అంటే మనం ఎప్పుడు మనం ఎప్పుడు తీసుకుందామని అనుకుంటాం, మనకి అది కావాలి ఇది కావాలని, మనం ఇద్దామని అనుకోం. అందువల్ల the joy of giving అన్నది మా నాన్నగారు ఇది చెప్పినప్పుడు నాకు బాగా తెలిసింది. సో దీంతో నేను ఇవాళ మా నాన్నగారి గురించి చెప్పిన అక్షర తర్పణం నుండి క్లోజ్ ముగిస్తాను. నా పేరు Rajasekhar Polapragada. మా నాన్నగారికి ఏమంటారంటే ఆ ఆ వినయం, అణుకువ ఆ జ్ఞానానికి ఉంటుంది. ఎందుకంటే అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఏదో ఎగిరెగిరి పడుతుంది అన్నట్టుగా, కంచు మోగినట్లు కనకంబ మోగిన అన్నట్లుగా ఆయన ఆయన గుణాలన్నీ నేను చెప్పినా కూడా మా మేము తక్కువే. కానీ నాకు లేనివి ఆయనకి ఉన్నవి నాకు ఎక్కువ ఆశ్చర్యంగా కనిపిస్తుంటాయి. అందులో ఇదొకటి ఏంటంటే Advice మనం అడగడం కాదు, అందరికీ ఇవ్వడం ఉంది. మా నాన్నగారు ఏం చెప్పారంటే, మరి నువ్వు Advice అడగాలరా అని చెప్పారు అందరు. నేను సరే మరి ఏం చేస్తాం, ఒక్కొక్కళ్ళ ఇది అలా ఉంటుంది. కొంతమందికి అదేంటిది చెప్పేవాళ్ళకి అదేంటిది వినేవాళ్ళు లోకం అన్నట్టుగా నాకు అడ్వైజర్గా ఉండడం మరి నా ఉద్యోగం వచ్చింది. బహ్రాన్ గవర్నమెంట్కి అడ్వైజర్గా ఉన్నానంటే గవర్నమెంట్లో ఏ డిపార్ట్మెంట్ కంటే అని అడిగారు ఈ సుషి శశిరుయ. సరే నేను మాది ఎనర్జీ డిపార్ట్మెంట్లో ఉండేవాడిని. నేను అక్కడ ఉద్యోగం అంటే ఫారినర్స్ని ఇంజనీర్స్, మేనేజర్స్ ఎక్స్ అని ఎక్స్పర్ట్స్ అని రాయకుండా ఒక్కోసారి అడ్వైజర్ అని రాస్తారండి. ఆ రాములు కూడా ఉంటుంది, మీరు ఎక్కువ కంగారు పడొద్దు అంటే ఆయనేమో ఇప్పుడు ఎస్ఆర్ఐలో అప్పుడు చేసుకున్నాం. సో అడ్వైజర్ అంటే పేరు ఒక విధంగా చెప్పాలంటే అది ఒక పెద్ద ఏమంటుందండి అలంకారం అని కూడా నేను అనుకుంటాను అప్పుడప్పుడు. అలాగే చూసిన వాళ్ళకి అబ్బో అడ్వైజర్ అంటే పెద్ద అనుకోవచ్చు. తర్వాత దానిలో ఉన్న నష్టం ఏంటంటే ఇది గవర్నమెంట్కి ఇంతమంది అడ్వైజర్లు ఉంటారు, చెప్పినట్టుగా గవర్నమెంట్ వినాలనే లేదు. సో అలాగే Advice చెప్పినప్పుడు వినలేదనే సుబ్రహ్మణ్య స్వామి, గురుమూర్తి గారు వాళ్ళు గవర్నమెంట్ నుంచి బయటకు వచ్చేసారు. అందువల్ల నాలెడ్జ్ ఉన్నంత మాత్రాన మనం Advice ఇవ్వగలమని లేదు, Advice ఇచ్చింది మాత్రాన వినాలని లేదు. అయినా కూడా మా నాన్నగారు ఎప్పుడు ఏమన్నారంటే ఎవరినైనా Advice అడగడం అన్నది ఒక ఇదిరా అనేవారు. మా అమ్మాయి కూడా చెప్పాను లాస్ట్లో, మా అమ్మాయి ఎవరిని Advice అడగాలని ఫారెన్ వెళ్తున్నప్పుడు అడిగితే చెప్పాను, ఎవరిని Advice అడగాలంటే Advice అంటే మనం ఎవరిని అడిగినప్పుడు వాళ్ళకి మన మీద ప్రేమ ఉండాలిరా, లేకపోతే వాళ్ళు బిజీగా ఉండి ఏదో ఉండి మన మీద ఇంట్రెస్ట్ లేకపోతే వాళ్ళు క్యాపబిలిటీ ఉన్నా కూడా వాళ్ళు మనకి Advice ఇవ్వడానికి ఉండవచ్చు. ఇప్పుడు నేను అబ్దుల్ కలాం గారిని Advice అడుగుతానంటే ఆయన మనకి అసలు అపాయింట్మెంట్ ఎవరు, రెండోది ఏంటంటే వాళ్ళకి నాలెడ్జ్ ఉండాలిరా. వాళ్ళు గొప్ప వాళ్ళు అవ్వచ్చు, మంచి పొజిషన్లో ఉండొచ్చు, కానీ ఆ ఫీల్డ్లో వాళ్ళకి నాలెడ్జ్ ఉండకపోవచ్చు. ఇప్పుడు మనం అదేంటిది, మా అమ్మగారిని వంట చేయమంటే ఎలా ఉందో బాగుంది అన్నట్టుగా, అదే అక్కడికి వెళ్ళి నువ్వు అదేంటిది ఇంకో విషయం అడిగితే, నేను ఎందుకు చెప్తానంటే మా నాన్నగారు ఎంత Advice ఇచ్చే పరిస్థితిలో ఉన్నా కూడా నీ ఇష్ట ప్రకారం చేయరా అనేవారు. మా అమ్మగారు అలా కాదు, తెలుసున్నా తెలియపోయినా కూడా తనను అడిగారు కదా Advice చెప్తూ ఉంటారు. సో అది మాది మన మాకు మా అమ్మగారి పోలికి వచ్చింది నాకు. సో అందువల్ల అందరికీ అడ్వైజ్లు ఇస్తూనే ఉంటాం. సో కానీ ఎవరికైనా Advice తీసుకోవడం అనేది మంచిది మా నాన్నగారు చెప్పారు. ఈ రెండు విషయాలు నేను మా నాన్నగారి గురించి చెప్పి నేను చెప్దాం అనుకున్నాను. ఒకటి అడ్జస్ట్మెంట్, రెండు ఆస్కింగ్ ఫర్ Advice. సరే, ఇది ఉంటాను. Signing off Rajasekhar Polapragada.